హలో, నేను మీ CS Rao. పెట్రోలు గ్యాస్ దిగుమతుల మీద బంగారం ధర ఆధారపడి ఉంది. తాజాగా వెనిజువెలా నుంచి రిలయన్స్ వాళ్ళు పెట్రోలు, క్రూడ్ ఆయిల్, ప్రత్యేకించి క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకునేందుకు అమెరికా అనుమతించేసింది. సో దీంతో రిలయన్స్ ఇటీవల వరకు కూడా రష్యా నుంచి కొనుగోలు చేసేది, ఇప్పుడు వెనిజువెలా నుంచి కొనుగోలు చేసి రిఫైన్ చేసి అమ్ముతుంది. అయితే ఇప్పుడు మనకి పబ్లిక్ రంగ ఆయిల్ కంపెనీలు ఉన్నాయి, Indian Oil, Bharat Petroleum, Hindustan Petroleum ఇవి ఉన్నాయి కదా. వీటికి ఇంకా పర్మిషన్ రాలా. ముందు రిలయన్స్ వాళ్ళు పర్మిషన్ తీసుకొచ్చుకొని అక్కడి నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తున్నారు. ఇది ఒక పాయింట్. రెండు ఏంటంటే రాబోయేటువంటి రోజుల్లో అమెరికా నుంచి ఆయిల్ కొనుగోలు చేసుకోవాల్సిందే మనం, రష్యా నుంచి కొనుగోలు చేసుకోవడానికి లేదు. దానికి కారణం ఏంటంటే రష్యా మీద ఆంక్షలు పెట్టారు అమెరికా. ఆ ఆంక్షల కారణంగా రష్యా నుంచి తక్కువ రేటుకు వచ్చేటువంటి ఆయిల్ మనకు రాదు, ఎక్కువ రేటు పెట్టి మనం కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ కారణంగా ఖచ్చితంగా దిగుమతి పెరుగుతుంది, ఎగుమతి తగ్గుతుంది. ఎగుమతి దిగుమతికి మధ్య తేడా ఏదైతే ఉందో దాన్ని వాణిజ్య లోటు అంటారు. ఇది పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇది ఒక అంశం అయితే రూపాయి పతనం కావడానికి. మరొక అంశం ఏంటంటే రష్యా తాజాగా ఒక నిర్ణయం తీసుకోబోతుంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఒక నిర్ణయం తీసుకోబోతున్నాడు. గత మూడేళ్ల నుంచి ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం జరుగుతుంది, హోరాహోరీ యుద్ధం జరుగుతుంది. ఆ కారణంతో ఇరు దేశాలు ఆర్థికంగా నష్టపోయాయి. ప్రత్యేకించి అగ్రరాజ్యమైనటువంటి రష్యా భారీగా నష్టపోయింది ఊహించినటువంటి విధంగానే. ఎందుకనంటే ఈ మాట నేను ఎందుకంటున్నానంటే యుద్ధం స్టార్టింగ్లో ఉక్రెయిన్ తోటి యుద్ధం ఒక నెల రోజుల్లో అయిపోతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. కానీ దాదాపు రెండున్నర సంవత్సరం పైగా కొనసాగుతూనే ఉంది. ఆ కారణంగా ఉక్రెయిన్ ఎంత నష్టపోయిందో అందుకన్నా ఎక్కువ రష్యా కూడా నష్టపోయింది. దాంతో అగ్రరాజ్యంగా ఉండేటువంటి రష్యా ఇప్పుడు మళ్ళీ నష్టపోయినటువంటి దాన్ని మళ్ళా రాబట్టుకోవాలనేటువంటి ప్రయత్నం, అలాంటి ఆలోచన చేస్తున్నట్టు వినిపిస్తుంది అంతర్జాతీయ సమాజంలో. అంటే ఏంటి, ఇప్పటి వరకు రష్యా ఆయిల్ని ఎలా అమ్మిందంటే మన దేశానికి, భారతదేశానికి రూపాయల్లో అమ్మింది, చైనాకి యువాన్స్ వాటిల్లో అమ్మింది. డాలరేతర కరెన్సీకి రష్యా ఆయిల్ని ఇచ్చింది ఆయా దేశాలకి. కానీ ఇప్పుడు ఆంక్షలు పెట్టారు, నరేంద్ర మోడీ గారి మీద ప్రెజర్ చేశారు ట్రంప్, దాంతో ఆయిల్ కొనుగోలు ఆపేశారు. అలాగే చైనా మీద ఆంక్షలు పెడుతున్నారు. సో ఈ కారణంగా రష్యా ఈ ఆంక్షలను తట్టుకోలేని పరిస్థితుల్లో ఉక్రెయిన్ తోటి రాజీకి వస్తుంది ఒకటి. రెండు ఏంటంటే అంతర్జాతీయంగా వాణిజ్యం అనేది డాలర్స్లోనే ఉంటే బెనిఫిట్ రష్యాకి.
ఇప్పుడు రష్యా ఆర్థికంగా దెబ్బతింది. ఈ ఆర్థిక నష్టం నుంచి బయటపడాలంటే ప్రపంచ దేశాలకి ఆయిల్ని అమ్మాలి, ఎగుమతి చేయాలి రష్యా. ఆ ఎగుమతి దేంట్లో ఉండాలంటే డాలర్స్లో ఉండాలి, ఎందుకంటే అంతర్జాతీయంగా డాలర్ ప్రామాణికం కాబట్టి. కానీ బ్రిక్స్ అనేది ఒకటి ఉంది కదా, అంటే డాలరేతర కరెన్సీ అనేది ఒకటి కాన్సెప్ట్ తోటి బ్రిక్స్ని పెట్టారు. దీంట్లో రష్యా కీలకంగా ఉంది. ట్రంప్ ఏం చెప్తున్నారు, అసలు డాలర్ తోటే మొత్తం వాణిజ్యం ఉండాలి, డాలరేతర కరెన్సీ యాక్సెప్ట్ చేయకూడదు ఆయిల్ అండ్ గ్యాస్ ప్రత్యేకించి అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఏ దేశమైనా సరే ఆయిల్ అండ్ గ్యాస్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ ఉంటాయి, ఎగుమతి చేసినా లేదా దిగుమతి చేసుకున్నట్టు కంట్రీలకు కానీ. అందుకే ఆయిల్ అండ్ గ్యాస్లో ఖచ్చితంగా డాలర్ ప్రామాణికంగా ఉండాలని చెప్పి ట్రంప్ చెప్తున్నాడు. ఒకవేళ అది లేకపోతే అమెరికా అగ్రరాజ్యం కూలిపోతుంది. అందుకే ఇప్పుడు రష్యాని బెండ్ చేశారు. రష్యా మీద ఉన్నటువంటి ఆంక్షలను సడలించాలంటే కనుక డాలర్లలోనే ఆయిల్ గ్యాస్ ఎగుమతులు చేస్తాము అని చెప్పి వాళ్ళు ఒప్పుకోవాలి. దానికి ప్రాథమికంగా పుతిన్ ఒప్పుకున్నాడు అని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ దేశ ప్రజలను కాపాడాలన్నా, ఆ దేశాన్ని కాపాడాలన్నా ఈ ఆంక్షల నుంచి బయటపడి అంతర్జాతీయంగా వాణిజ్యాన్ని పెంచుకోవాలి రష్యా. ఆ క్రమంలో డాలర్ తోటి వాణిజ్యం చేయడానికి సుముఖంగా ఉన్నారు పుతిన్ అని చెప్పి తెలుస్తుంది. దాని కారణంగా ఏమవుతుంది, రాబోయే రోజుల్లో డాలర్ వాల్యూ బలపడుతుంది, అమెరికా డాలర్ వాల్యూ బలపడుతుంది. అప్పుడు బంగారం రేటు అమాంతం తగ్గేటువంటి అవకాశం లేకపోలేదనేది బ్లూంబర్గ్ చెప్తుంది, నేను చెప్పడం కాదు. ఏంటి బ్లూంబర్గ్ అంటే అంతర్జాతీయంగా అనేకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నప్పుడు వాటి మీద ఇన్వెస్టిగేషన్ చేసి వచ్చేటువంటి పరిణామాలు ఏంటి అనే దాని మీద విశ్లేషించేటువంటి ఒక ఆర్గనైజేషన్. అలాగే బ్లూంబర్గ్ ఎలాంటిదంటే అవకతవకలతో పాటు ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంది. అందుకే బ్లూంబర్గ్ ఏం చెప్తుందంటే రాబోయేటువంటి రోజుల్లో అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం మూడు వేల డాలర్లకు పరిమితం అయ్యేటువంటి అవకాశం ఉంది అని అంటున్నారు. అదే జరిగితే మీకు అరవై డెబ్బై వేల మధ్యలో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ఉండేటువంటి అవకాశం ఉంది బ్లూంబర్గ్ చెబుతుంది దాని ప్రకారం. బ్లూంబర్గే కదా ఆదానికి సంబంధించినటువంటి కంపెనీలు దాంట్లో ఉన్న లోపాలన్నింటినీ ఈ మధ్యకాలంలో బయటపెట్టింది అమెరికాకు సంబంధించినటువంటి బ్లూంబర్గ్. సో కాబట్టి అమెరికా ఏం చేయబోతుంది అనేది ఆ సంస్థకు అవగాహన ఉంటుంది బ్లూంబర్గ్కి. ఆ బ్లూంబర్గ్ చెప్తున్న దాని ప్రకారం రష్యా అధ్యక్షుడు పుతిన్ తీసుకున్నటువంటి నిర్ణయాలు రాబోయేటువంటి రోజుల్లో బంగారం పతనానికి కారణం కాబోతుంది, ఆయిల్ రేట్లు పెరగడానికి అవకాశం ఉంది అని చెప్పి చెప్తుంది. ఆయిల్ రేట్లు పెరుగుతాయి, బంగారం రేటు తగ్గుతుంది, డాలర్ రేటు పెరుగుతుంది. ఇది బ్లూంబర్గ్ చెప్పినటువంటి ఒక అభిప్రాయం. మరి దీంతో పాటు అంతర్జాతీయంగా ఉండేటువంటి బులియన్ నిపుణులు, అలాగే ఆర్థికవేత్తలు, ఈ కమాడిటీస్కి సంబంధించినటువంటి ఎక్స్చేంజ్లో ఉండేటువంటి ఎక్స్పర్ట్స్, వీళ్ళందరూ ఏం చెప్తున్నారంటే కనీసంలో కనీసం లక్షకి దిగువకే బంగారం వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ బ్లూంబర్గ్ మాత్రం అంతర్జాతీయ మార్కెట్లో బంగారం మూడు వేల డాలర్లకు అవున్స్ పడిపోయే అవకాశం ఉందని అంటున్నారు. వాస్తవంగా ఈ మధ్యకాలంలో దాదాపుగా ఐదు వేల ఎనిమిది వందల డాలర్లను టచ్ చేసింది అవున్స్ బంగారం. దేశీయంగా భారతదేశంలో తులం బంగారం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం లక్ష ఎనభై మూడు వేలకు వెళ్ళిపోయింది. ఇప్పుడు యాజ్ ఆఫ్ now తగ్గింది. ఇవాళ కూడా బంగారం రేటు తగ్గింది. ఇవాళ కూడా ఇవాళ చూసినా కానీ ఇవాళ కూడా తగ్గింది. ఈ వారం మొత్తం తగ్గుతూ ఉంది బంగారం రేటు. సో ఇవాళ కూడా బంగారం రేటు తగ్గుముఖం పట్టింది. ఎందుకంటే అంతర్జాతీయ పరిణామాలన్నీ అర్థమవుతున్నాయి అందరికీ. దాని ప్రకారం ఇక్కడ చూడండి, Gold రేటు ఇవాళ తగ్గింది. ఇవాళ మార్కెట్లో చూడండి, గ్రామ్ వచ్చేసి రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు, అంటే పది గ్రాములు వచ్చేసి రెండు వేల రెండు వందల నలభై రూపాయలు తగ్గింది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం వచ్చేసి రెండు వేల యాభై రూపాయలు తగ్గింది. సో ఒక గ్రాము వచ్చేసి రెండు వందల ఐదు రూపాయలు తగ్గింది. పద్దెనిమిది క్యారెట్లు నూట అరవై ఎనిమిది రూపాయలు తగ్గింది గ్రాము. సో పది గ్రాములు వచ్చేసి తులం బంగారం వచ్చేసి ఇవాళ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం లక్ష యాభై నాలుగు వేల రెండు వందలు ఉంది. సో రెండు వేల రెండు వందల నలభై రూపాయలు తగ్గింది తులం బంగారం ఇవాళ. చూడండి, వరుసగా తగ్గుతూ వస్తుంది. చూడండి, మీకు డేట్ వైజ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ ఈ మొత్తం తగ్గుతూ పద్దెనిమిది పన్నెండో తారీఖు నుంచి ఒక్క పద్నాలుగో తారీఖు ఫిబ్రవరి పద్నాలుగు తప్ప మిగతా అంతా తగ్గుతూ వస్తుంది. దీనికి కారణం ఏంటంటే అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి పరిణామాలు. సో ఇరాన్ తోటి యుద్ధం చేయడానికి ఇష్టపడలేదు అమెరికా, అలాగే రష్యా, అలాగే ఉక్రెయిన్ మధ్య వారు తగ్గిపోయే అవకాశం ఉంది. మూడో పాయింట్ ఏంటంటే ట్రంప్ ఏదైతే అనుకుంటున్నాడో దానికి అనుగుణంగా పుతిన్ డాలర్లలో వాణిజ్యం చేయడానికి ప్రత్యేకించి గ్యాస్ అండ్ పెట్రోల్ విషయంలో సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో బంగారం రేటు పడిపోయేటువంటి అవకాశం ఉంది, తగ్గేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ యాస్టీస్గా అనుకున్న విధంగా జరిగితే ఖచ్చితంగా డెబ్బై నుంచి ఎనభై వేల మధ్యలో బంగారం రేటు రాబోయే రోజుల్లో ఉండే అవకాశం ఉంది. కొన్ని కొన్ని సంస్థలు రెండు వేల ఇరవై ఏడు చివరి నాటికి అత్యంత దారుణంగా బంగారం రేటు పడిపోతుందని చెప్పి కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. బట్ ఏదైనా సరే అంతర్జాతీయ పరిస్థితులకు అనుగుణంగా ఉంటుంది. ప్లస్ రష్యా ఏంటంటే ఇప్పుడు ఇప్పటి వరకు కొనుగోలు చేసి నిలవబెట్టుకున్నటువంటి బంగారాన్ని ఇప్పుడు ఆ దేశం మీద ఉన్నట్టు ఆంక్షలు లిఫ్ట్ చేసేస్తే ఆ బంగారాన్ని అమ్మకానికి పెట్టేస్తుంది. అప్పుడు విక్రయాలు పెరుగుతాయి. అలాగే ఆయా దేశాలు ఇప్పటి వరకు పోటీ పడి కొనుగోలు చేసినటువంటి బంగారాన్ని అంతర్జాతీయ మార్కెట్లో అమ్మడానికి సిద్ధమవుతాయి. రిజర్వ్ బ్యాంక్లో ఉన్నటువంటి బంగారాన్ని తీసి అమ్మి ఆ అమౌంట్ని డాలర్ మీద పెట్టేటువంటి అవకాశం ఉంది. ఇది జరిగితే కనుక ఊహించని విధంగా బంగారం రేటు తగ్గే అవకాశం ఉంది. వాస్తవంగా అంతకుముందు దాదాపు డెబ్బై ఎనభై పర్సెంట్ పెరిగింది లాస్ట్ ఇయర్, పీక్ స్టేజ్కి వెళ్ళింది. ఇప్పుడిప్పుడే తగ్గుముఖం పడుతూ ఉంది. బట్ అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ట్రంప్, ఇప్పుడు బంగారం రేటు మాత్రం పడిపోయేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఇదంతా తాత్కాలికం అని కొంతమంది అంటున్నారు. లేదు లేదు, ఒకవేళ పుతిన్ కనుక ఆయిల్ అండ్ గ్యాస్ని డాలర్లలో కనుక వాళ్ళు వాణిజ్యం చేస్తే డెఫినెట్గా బంగారం రేటు తగ్గే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. సో ఉన్నటువంటి విషయాన్ని నేను మీకు స్పష్టంగా చెప్పాను. దీన్ని బట్టి బంగారం రేటు తగ్గుతుందా లేదా పెరుగుతుందా అనేది మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇవాళ అనేక వేదికల మీద మీరు సెర్చ్ చేయొచ్చు, గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, లేదంటే అనేక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి అనేక ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, వాటిలో సెర్చ్ చేసినా కానీ ఎక్కువ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఏం చెప్తున్నారంటే బంగారం రేటు తగ్గడానికి అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. పద్దెనిమిదో తారీఖున కీలకమైన సమావేశం జరగబోతుంది ఉక్రెయిన్ అలాగే రష్యాకి సంబంధించి. అది కనుక సక్సెస్ అయితే మరొక ఇరవై నాలుగు గంటల్లో తెలిసే అవకాశం ఉంది, దాని మీద స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. అప్పుడు బంగారం రేటు భారీగా తగ్గుతుందా లేదా పెరుగుతుందా అనే దాని మీద ఒక అంచనాకి స్పష్టంగా రావచ్చు. Thank you.